ఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో కొంతమంది పిచ్చోళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ప్రెస్ మీట్ ఏమయ్యా అంటే మీ ఎంపీటీసీని కిడ్నాప్ చేశారని ఆ కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి ఎవరంటే మీ పార్టీకి సంబంధించిన వాళ్ళయ్యా మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కంప్లైంట్ పెడితే పోలీసు వాళ్ళు విచారణ జరిపించడానికి పిలిపిస్తే తప్ప దాంట్లో మా నాయకుడికి ఏం సంబంధము మా పార్టీ తెలుగుదేశం పార్టీకి ఏం సంబంధం అయ్యా ఇంకోటి చెప్తాడు తల్పూరు మండలంలో ఒక వార్డు మెంబర్కి ఎక్కువ ఒక ఎంపీటీసీ తక్కువ ఆయన మెజార్టీ గురించి మాట్లాడతాడు కనీసం వాడు బూతులో ఎంత మెజార్టీ వచ్చిందో ఒక దూరే తెలుసుకోవం పుష్పం పుష్పమా ఆయన తెలియదు నాకైతే ఇంగోడు నల్లజూరు కన్వీనర్ చెప్తాడు అదే నల్లజోరు కన్వీనర్ రెండు వేల పంతొమ్మిదిలో మా నాయకుడు కది నియోజక శాశ్వత దగ్గరకు వచ్చి కాళ్ళ దగ్గరకు వచ్చి పార్టీ కండవా తక్కువ లేదా చర్చకు సిద్ధమానవు ఇకపోతే వరిసా రోడ్లో పిచ్చి పట్టిన ఒక వ్యక్తి తిరుగుతుంటాడు ఆయన మాట్లాడుతున్నాడు దొంగ దొంగ అని మా నాయకుడికి నీకు అర్హత లేదు దొంగ ఎవరో దొరవ ఎవరో గుడి అడిగే అడిగేస్తున్నా గత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీ మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు పరిపాలించినారే ఏ రోజైనా ఒక్కరోజైనా నియోజకవర్గం వదిలిపెట్టిపోయినారా మా నాయకుడు చెప్పండి అదే మీ పైన కంప్లైంట్ ఒకటి మీ మీ భావనో బామార్థినో ఈ నియోజకవర్గం వచ్చి ఆ అభ్యర్థిగా నిలబెట్టినారు నిలబెట్టిన తర్వాత ఒక తప్పుడు సిగ్నేచర్ చెప్పి పెట్టి పోటీ చేసి ఆస్తి కాజేయాలని చెప్పేసి పోర్చి ఆస్తి కాజేశారు దొంగలం చేస్తాను సిఐ పోలీస్ స్టేషన్లో వాళ్ళు కంప్లైంట్ ఇస్తాను ఎఫ్ఐఆర్ బుక్ అయింది మూడు నెలలు ఏ విధంగా మీరు పరారైనారా మీరు నిజంగా దొంగలు కాకపోతే మేము దొంగలు కాము రాజస్థానంలో పోరాడండి పోరాడే మీరు నిజంగా దొంగలు కాబట్టి పరారైన ఆ రోజు ఇప్పుడు కూడా నా పేరు మీద కూడా కేసు ఉన్నాయని చెప్తున్నావు అక్రమంగా పెట్టినారయ మీరు కేసు ఎందు ముస్లింస్ ఒక బద్దులు ఉండవు అని చెప్తున్నాను ఆరోగ్యం ముస్లింగా గా కనిపించలేదా నీకు బుద్ధి లేని అడ్డగాలిదా ఏమంటే మాట్లా నువ్వు రాత్రి అనగా పన్నెండు గంటలకి నేను ఊర్లో లేకపోతే మా ఇంటి పోలీసు వాళ్ళకి పంపించలేదా మీరు నువ్వు కానీ నీ పడు నీ తమ్ముడు పరికి సాధక్ కానీ నిత్యం పోలీసు వాళ్ళకి పంపించడం మా ఇంట్లో టార్చర్ చేయడం నా భార్య అయితే బాధపడతాయి ఏం అవసరం అంటే కూడా మా భార్య నువ్వు ఏం పర్వాలేదు నేను చూసుకుంటాను పిల్లలకి నువ్వు గట్టిగా ఉండు మా నాయకుడు కూడా నీకు ఏమున్నా ఉన్నానని చెప్పేసి గట్టిగా ఆ రోజు ప్రజల కోసం నిత్యం ప్రజల కోసం సమస్యలపై పోరాడి అక్రమంగా పేసు మన నిజమైన చరిత్ర ఇది అదే నువ్వు ఒలిసా రోడ్డు నిర్మించ నిర్మించుకున్నావే పర్కి కాంప్లెక్సా దాని పేరు మార్చుకో రా నీ పేరే మార్చుకో రాబర్ట్ రాబర్ట్ షామీర్ అని పెట్టుకో లేకపోతే విల్సన్ షామీర్ అని పెట్టుకో వాళ్ళ వాళ్ళ ప్రాపర్టీ సంపాదించినా కదా నువ్వు ప్రాపర్టీని కొన్నింటి ఇకపోతే నీ తల్లిదండ్రులు నిర్ణించొద్దు ఆ నీ కుట్టించినప్పటి నుంచి ఈ విధవని ఎందుకు కుట్టించిన అని నిరంతరం నీ తండ్రి ఒలిసార్లు కూర్చి కూర్చొని తిట్టేవాడు గుర్తుందా నీకి తల్లి తండ్రిని చూడలేని ఒక సన్యాసి విను అయితే నీ గురించి మాట్లాడడం వేస్తా ఇకపోతే దయచేసి దయచేసి వినోభం కాదు ప్రజలకు కూడా ఒక వినోదం తెలియజేసుకుంటానా ముస్లిం ముస్లిం అని నిత్యం చెప్పుకుంటానే నిరుపేద కుటుంబాలకు చెప్పి చెందిన ముస్లిం కుటుంబాలకు ఏ రోజైనా నువ్వు కానీ ఇప్పుడు ఈ ఇప్పుడు ఇన్ఛార్జ్గా ఉన్న నీ బామారిది కానీ ఏ రోజైనా ఒక ముస్లిం కుటుంబానికి ఆర్థికంగా ఆదుకున్నారా ముస్లిం కుటుంబానికి చెందిన మహిళలకు కానీ ఆడపడుచులు కానీ వివాహాలు జరిపించినారా ఏ విధంగా మీరు ముస్లిం అవుతారా కేవలం ఎలక్షన్ రావడం నేను ముస్లిం టోపీ పెట్టడం నేను ముస్లిం మా ఓట్లు వేసింది ముస్లిం సమాజానికి ఏం చేస్తారు మీరు ఒక్కోటి ప్రాపర్టీలు ఎన్ని కమ్మినావో నీ పైన అన్ని విచారణ జరిపిస్తాం మా నాయకుడిని అన్న దీని గురించి పోదాం అంటే వద్దు న్యాయ వ్యవస్థలు ఉన్నాయి వాళ్ళు చూసుకుంటారు వాళ్ళకి పిలిపించి మీరు కంప్లైంట్ మాత్రమే ఏంటి అని చెప్పి మాకు నిలువ మాకు కట్టడి చేశాను కాబట్టి ఈరోజు మీరు ఉన్నారు లేకపోతే అదే న్యాయ వ్యవస్థల్లో మీ న్యాయ వ్యవస్థలు పక్కన ఒక్క రోజు కూడా మీ ఊర్లో ఉండలేరు మీరు చేసిన ఇన్ని ఇన్ని పాపాలు కాదు ఒక మహిళ కూలి కోసం వస్తే ఆ మహిళని నువ్వు తన్ని ఏం చేసావు వాళ్ళ ఇంటికి పోతే నా కాళ్ళు చేతులు పట్టుకొని ఏడ్చి నా కూడా పెద్ద అయ్య వృద్ధుల అరవై ఐదు సంవత్సరాలు చెందిన అమ్మ నువ్వు కాళ్ళతో తని నావు రా మా కంప్లైంట్ లేదు నాయనా ప్రభుత్వం వాళ్ళది జగన్మోహన్ రెడ్డి నీచుడంట అంతా భయపడిస్తున్నారు దయచేసి మా చిన్న కుటుంబం అయినా ఏమైనా అంటే వద్దునైనా కేసులు అని చెప్తే లేదు లేమా మా ప్రభుత్వం మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తామని ఆ రోజు కూడా హామీ చేయడం జరిగింది ఇది మీ చరిత్ర నీ బామీ ఎక్కడో తెలియని ఇప్పుడు రవి నల్లజూరు కన్వీనర్ ఏం చెప్తున్నాడు రాండి నిజంగా పోరాడిన నాయకులు రాండి కార్యకర్తలు రాండి నిజంగా పోరాడిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏ రోజు మీ పార్టీ గుర్తించింది పార్టీ జెండా పట్టుకొని ఓన్లీ మీ తమ్ముని చైర్మన్ చేసింది పార్టీ జెండా పార్టీ అసలు గుర్తింపు లేని పార్టీ మెంబర్ మెంబర్షిప్ లేని వ్యక్తిని ఎమ్మెల్యే క్యాండిడేట్ గా నిజమైన పార్టీ మీది ఖబర్దార్ పరికి పరికి కాదు శామ్సంగ్ షమీర్ ఖబర్దార్ మా నాయకుడి గురించి మాట్లాడితే గానీ నీకు అర్హత లేదు మా గురించి మాట్లాడే అర్హత లేదు అని తెలియసుకుంటున్నాను నెక్స్ట్